తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి సర్పంచ్ ఎన్నికలకు మొదటి విడత ఎన్నికలకు సర్వం సిద్ధం చేసింది రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని ఇప్పటికే అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. పదకొండవ తేదీ ఉదయం జరిగేటువంటి ఎన్నికల ప్రక్రియకు ఇప్పటికే అధికార యంత్రాంగం అంతా కూడా సర్వం సిద్ధం చేసింది. గ్రామాలలో శాంతి భద్రతలను ఏర్పాటు చేయడం కోసం పోలీసు యంత్రాంగం, ఆ వివిధ జిల్లా కలెక్టర్లు కూడా పూర్తి స్థాయిలో అక్కడ గ్రామాలలో ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు నిర్వహించడానికి ఏర్పాట్లు చేశారు. మనం చూసినట్లయితే మొత్తం నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు గ్రామాలలో మొదటి విడత ఎన్నికలు జరగాల్సి ఉండగా అందులో ఆ నోటిఫికేషన్ ఇవ్వగా అందులో ఇరవై రెండు వేల మూడు వందల ముప్పై మంది సర్పంచులు నామినేషన్లు దాఖలు చేశారు. ఏకగ్రీవంగా అంటే గ్రామాలలో వచ్చినటువంటి చైతన్యం కావచ్చు, ఏకగ్రీవంగా మూడు వందల తొంభై ఐదు గ్రామ పంచాయతీలలో ఏకగ్రీవంగా సర్పంచులను ఎన్నుకోవడం అనేది ఇక్కడ మనం తెలంగాణ రాష్ట్రంలో ఒక చైతన్యంగా చెప్పచ్చు. అదే అందులో వికారాబాద్ జిల్లాలో ముప్పై తొమ్మిది గ్రామాలు ఉన్నాయి. అత్యధికంగా ముప్పై తొమ్మిది గ్రామాలు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఆ తర్వాత ఆదిలాబాద్ జిల్లాలో ముప్పై మూడు గ్రామాలు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. కరీంనగర్ జిల్లాలో అంటే తక్కువలో మూడు గ్రామాలు, హన్మకొండ, జగిత్యాల, పెద్దపల్లి జిల్లాల్లో నాలుగు గ్రామాలు ఏకగ్రీవంగా ఎన్నికైనాయి. అంటే మొదటి విడతగా మూడు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరుగుతున్నాయి. వార్డులతో కలిపి ఎనభై ఒక్క వెయ్యి ఇరవై మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. ఇందులో పదమూడు వేల నూట ఇరవై ఏడు మంది అభ్యర్థులు ఎన్నికల బరిలో నిలిచారు. దాదాపు ఇరవై రెండు వేల మంది సర్పంచ్ పదవి కోసం నామినేషన్ అయ్యగా ఎనిమిది వందల తొంభై ఐదు మంది అభ్యర్థులు తమ నామినేషన్ విత్డ్రా చేసుకున్నారు. మొదటి విడత కింద వార్డులకు సభ్యులకు సభ్యులుగా పోటీ చేసేందుకు అరవై ఏడు వేల ఎనిమిది వందల తొంభై మూడు మంది ఫైనల్గా బరిలో నిలిచారు. ఇంకా నామినేషన్లు దాఖలు కాని గ్రామాలు ఐదు ఉన్నాయి. వీటిపై ఈసీ నిర్ణయం తీసుకోవాల్సిందని ప్రకటించింది. పదకొండవ తేదీన ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు పోలింగ్ జరుగుతుంది. అదే రోజు మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఓట్ల లింకు లెక్కింపు ప్రక్రియ మొదలవుతుంది. దాదాపుగా ఈ ఎన్నికల ప్రక్రియను పూర్తి స్థాయిలో సమర్థవంతంగా నిర్వహించడం కోసం ఇప్పటికే అధికార యంత్రాంగం అంతా కూడా పగడ్బందీ ఏర్పాట్లను చేశారు. సమస్యాత్మకమైనటువంటి గ్రామాలను గుర్తించారు. ఎలాంటి ఆందోళనలు, గొడవలు జరగకుండా చర్యలు తీసుకున్నారు. అంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఈ ఎన్నికల ప్రక్రియలో భాగంగా మొదటి విడత ఎన్నికల ప్రక్రియ రేపటితో ముగుస్తుంది. ఎన్నికలకు అన్ని ఏర్పాట్లు చేసినట్టు ఈసీ ప్రకటించింది. కెమెరామెన్ గొడిశాల నవీన్తో జితేందర్, పుడమి టీవీ, తెలంగాణ రాష్ట్రం నుంచి.